ఇది లేటెస్ట్ అండి కొత్త ఐటమ్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది వచ్చిన శారీ మొత్తం బార్డర్ మాత్రం డిఫరెంట్గా ఉంది ఇది పళ్ళు పళ్ళు డిఫరెంట్గా ఉంది థ్రెడ్ సిల్వర్ బార్డర్ సేమ్ ప్రైజ్ బిగ్ బార్డర్ వచ్చేసి ఎయిట్ ఫైవ్ హాయ్ అండి మా అడ్రస్ షాప్ అడ్రస్ వచ్చేసి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ షాపింగ్ మాల్ అండి షాప్ నెంబర్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ టూ ఈరోజు నువ్వు కలెక్షన్ అండి శారీ ప్యూర్ గద్వాల్ అండి గద్వాల్లో స్పెషల్గా బ్లౌజ్ బూటీ వచ్చింది కలర్ వే చాలా స్టాక్ ఉందండి ఐటమ్ చాలా బాగుంది శారీ మొత్తం చెక్స్ వచ్చేసి బూటీ సిల్వర్ బూటీ గోల్డ్ బూటీ కామన్గా సిల్వరే వస్తుంది కదా కాకుండా ఇప్పుడు స్పెషల్గా వచ్చేసింది ఐటమ్ శారీ బాగున్నాయి కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి క్వాలిటీ నెంబర్ వన్ అండి కాంట్రాస్ట్ బార్డర్ శారీ మొత్తం మీనా బూటీ ఓన్లీ సిల్వర్లో మీనా బూటా వచ్చింది గోల్డ్లో మీనా బూటా వచ్చింది శారీ చెక్స్ పళ్ళు రిచ్ పళ్ళు బ్లౌజ్ బూటీ అండి స్పెషల్గా బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది కామన్గా బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది కాకుండా దీనికి బూటీ వచ్చింది స్మాల్ బూటీ గోల్డ్ బూటీ వచ్చింది ఇది బ్లౌజ్ ఇది పళ్ళు ఇది శారీ ఇందులో కలర్ చాలా ఉన్నాయి ఇది ప్రైజ్ వచ్చేసి బిగ్ బార్డర్ ఎయిట్ ఫైవ్ అండి స్మాల్ బార్డర్ సెవెన్ ఫైవ్ సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ స్మాల్ బార్డర్ బిగ్ బోర్డర్ ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇందులో స్పెషల్గా సిల్వర్ వచ్చింది సారీ చాలా బాగుంది ఐటమ్ మన వెంకటగిరికి ఎలా వస్తుందో సిల్వర్ అలానే సేమ్ క్వాలిటీ చాలా బాగుంది గద్వాల్లో ఈ చెక్స్ ఇలా వస్తుంది శారీ మొత్తం అన్ని ఫేస్టల్ కలర్స్ కలర్స్ మ్యాచింగ్ చాలా బాగున్నాయి ఇలా సిల్వర్ ఇది లేటెస్ట్ అండి కొత్త ఐటమ్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది అంత ఫేస్టల్ కలర్స్ వచ్చినాయి ఇందులో ఓన్లీ సిల్వర్ బార్డర్ ఇందులో బూటీ సిల్వర్ బూటీ మీనా వచ్చింది ఇందులో ఇది పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది ఇది బ్లౌజ్ అండి సార్ బ్లౌజ్ స్పెషల్గా వచ్చింది బాగుంది బ్లౌజ్ మనకి ఏ వర్క్ అవసరం ఏ ఒషన్ కానీ కామన్గా ఏంటంటే వర్క్ చేయించుకుంటాం అది కాకుండా మనం ఇది మామూలుగా కామన్ కొట్టి చేసుకోవచ్చు చాలు డిఫరెంట్ మన ఇష్టం బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది ఇందులో స్మాల్ బోర్డర్ సెవెన్ ఫైవ్ బిగ్ బోర్డర్ ఎయిట్ ఫైవ్ స్టాక్ మాత్రం చాలా ఉన్నాయి కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి స్పెషల్ ఇట్లా చెక్స్ కూడా వచ్చింది ఇది డిఫరెంట్ ఉంది బార్డర్ లైట్ ఫేస్టల్ కలర్స్ లో బార్డర్ డార్క్ డిఫరెంట్గా ఉంది ఇట్లా కలర్స్ ఇది బార్డర్ డిఫరెంట్ ఉంది లైట్ మ్యాచింగ్ బూటా గోల్డ్ బూట దుర్జాక్ష బూట వచ్చింది శారీ మొత్తం బార్డర్ మాత్రం గా ఉంది ఇందులోనే పళ్ళు రిచ్ పళ్ళు బ్లౌజ్ మాత్రం దీన్ని ప్లేన్ ఇచ్చారు ఇందులో కలర్స్ ఉన్నాయి అదే కాకుండా ఇలా కూడా కలర్స్ ఉన్నాయి అన్ని కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ భలేగా ఉందండి శారీ చాలా బాగున్నాయి డిఫరెంట్గా ఉన్నాయి బటర్ఫ్లై ఇచ్చి సిల్వర్ బూటీ వచ్చింది చాలా బాగుంది కలర్ మ్యాచింగ్ అయితే బాగుంది ఇది పళ్ళు పళ్ళు డిఫరెంట్గా ఉంది థ్రెడ్ వచ్చింది బ్లౌజ్ మాత్రం ఇలా బొట్టితో వచ్చింది ఇది పళ్ళు శారీ మొత్తం బొటీ అదే మోడల్లో కలెక్స్ అండి సిల్వర్ బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్ కలర్ మ్యాచింగ్ అయితే చాలా బాగున్నాయి ఇది పళ్ళు వచ్చేసి లాస్ ఇది పళ్ళు ఇది బ్లౌజ్ ప్రతి లో కలర్స్ ఉన్నాయి మనకి ఒక్కొక్క కు ఎయిట్ టెన్ కలర్స్ చాలా స్టాక్ అయితే చాలా ఉన్నాయి కలర్స్ అయితే చాలా ఉన్నాయి పళ్ళు ఇట్లా డిఫరెంట్ కలర్స్ అండి శారీ మొత్తం డబుల్ షేడ్ కలర్ కలర్ మ్యాచింగ్ ల్యావెండర్ ట్రెండ్ బార్డర్ సేమ్ ప్రైస్ సేమ్ ప్రైస్ బిగ్ బార్డర్ వచ్చేసి ఎయిట్ ఫైవ్ స్మాల్ బార్డర్ సెవెన్ ఫైవ్ పళ్ళు రిచ్ పళ్ళు బ్లౌజ్ బూటీ అండి బ్లౌజ్ స్పెషల్ గా బాగున్నాయి సారీ ఇది బ్లౌజ్ మీకు ఏమైనా కలర్స్ నచ్చినట్టయితే షాట్ పెట్టండి వీడియో కాల్ లో ఉంటుంది మీకు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది కాల్ చేయొచ్చు డిఫరెంట్ గా ఉంది సిల్వర్ అండ్ గోల్డ్ డిఫరెంట్ ఈ కాక్స్ వచ్చినాయి చూడండి ఎలా ఉంది శారీ